మరొక కొత్త ఉద్యమానికైతే తెరలేపారు. ఒక రకంగా ఇది సామాజిక ఉద్యమం అని చెప్పాలి, అంటే సోషల్ ఉద్యమం ఒక రకంగా చెప్పాలంటే. దీనికి పిలుపునిచ్చారు మంత్రి నారా Lokesh రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ. ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సులో ప్రయాణం చేస్తున్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ టికెట్ తీసుకుంటారు కదా, ఆ స్త్రీ శక్తి ఉచిత టికెట్ 0 అని ఉంటుంది. దాంతో ఒక సెల్ఫీ దిగి సోషల్ మీడియాలో ఫ్రీ టికెట్ అనే ఒక హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాలో దాన్ని పోస్ట్ చేయండి అనేది ఆయన చెప్పిన మాట. తాజాగా ఫ్రీ బస్ టికెట్ అని హ్యాష్ ట్యాగ్ చేయాలి అని చెప్పి సూచించారు. ఈ నేపథ్యంలో మహిళలందరికీ కూడా స్ఫూర్తిగా ఉంటుంది, అంటే పథకం ఎంతగా అమలవుతుందో అనేది. అంటే సోషల్ మీడియా అంతా కూడా ఎక్కడ చూసినా ఈ ఉచిత టికెట్, ఫ్రీ బస్ టికెట్ అనే హ్యాష్ ట్యాగ్తో మొత్తం రాష్ట్రం అంతా మారుమోగిపోవాలి. ఇప్పటికే మొన్నే చెప్పింది ఏంటి, ఒక 24 గంటల్లో 12 లక్షల మంది మహిళలు ప్రయాణం చేశారని. ఆ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. అంటే బస్సులు వాస్తవానికి ఇప్పుడైతే అంత కిటకిటలాడట్లా. ఇప్పుడు కొన్ని బస్సులు అయితే మేము చూస్తున్నాం చాలా వరకు, మరి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయేమో, నేను చూసిన గోదావరి జిల్లా అక్కడక్కడ అంతగా అయితే ఏం లేవు, మొదట బాగానే ఉన్నాయి, ప్రయాణిస్తున్నారు మహిళలు అక్కడికి కూడా. కాకపోతే ఎందుకు అంత కిటకిటలాడట్లేదు అంటే రాష్ట్రం అంతా ఉన్నా సరే అన్ని బస్సుల్లో లేవు కదా, కొన్ని బస్సులే కాబట్టి 5 సర్వీసులకి మాత్రమే ఇచ్చారు కాబట్టి అంతగా కిటకిటలు అయితే ఆడట్లేదు. కానీ లోకల్గా ఇప్పుడు జిల్లా వరకు ప్రయాణించే వాళ్ళకైతే మాత్రం మంచి వెసులుబాటు. ఆ జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఎక్కడికి రావాలన్నా వాళ్ళకైతే టికెట్ ఉండదు, అది చాలా మంచి వెసులుబాటు. ఈ నేపథ్యంలోనే అంటే స్త్రీ శక్తి పథకం అనేది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది అద్భుతంగా అమలు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఇది మాత్రం ఖచ్చితంగా టీడీపీ మార్క్. ఒక అన్నా క్యాంటీన్ ఎలాగైతే టీడీపీ మార్కో, Chandrababu గారి మార్కో, ఈ పథకం కూడా బాబు గారి మార్కే, అందులో నో డౌట్. తల్లికి వందనం ఆయన మార్క్ అయితే కాదు, ఎందుకంటే అది అమ్మఒడి నుంచి వచ్చింది కాబట్టి అది Jagan మార్కు. మిగిలిన పథకాలు ఏదైనా సరే, కాకపోతే ఇది మాత్రం సొంతంగా 2024 తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయంగా తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన ఒక సొంత మార్క్ కలిగిన పథకం ఏదైనా ఉంటే ఇదని ఖచ్చితంగా చెప్పచ్చు. ఇంకా అన్నదాత సుఖీభవ ఇవన్నీ పేర్లు మార్పే, అంతే తప్ప అవేమీ కాదు. రేపొద్దున 1500 అమలు చేసినా, ఎందుకంటే అది ఆల్రెడీ 18,000 ఏడాదికి జగన్మోహన్ రెడ్డి హయాంలో పథకం పేరు మార్చి ఇచ్చారు, కానీ అది ఇప్పుడు వీళ్ళు నెల నెల 1500 ఇస్తున్నారు అది అమలు చేస్తే. ఇంకా నిరుద్యోగ భృతి ఆల్రెడీ ఎప్పుడో గతంలో 2014లో ఉన్న టైంలో ఇచ్చారు కాబట్టి అది కొత్తగా ఏమీ ఉండదు ఒకవేళ ఇస్తే రేపొద్దున. కానీ ఇది మాత్రం ఉచిత బస్సు అనేది మాత్రం, ఎందుకంటే పక్క తెలంగాణలో కర్ణాటకలో అమలవుతున్న నేపథ్యంలో ఇక్కడ చేస్తారా లేదా అని అనుకున్నారు, కానీ చేసి చూపించారు. మహిళలు ఉచితంగా ప్రయాణాలు చేయడం మొదలు పెట్టేశారు కాబట్టి ఖచ్చితంగా ఇది ఆయన మార్కే. అందుకే మహిళలందరితో ఈ సెల్ఫీ ఉద్యమం అనేది స్టార్ట్ చేశారు నారా Lokesh. అందరినీ కూడా ఆ టికెట్తో ఒక సెల్ఫీ తీసి పోస్ట్ చేయమంటున్నారు. దాని ద్వారా చాలామందికి స్ఫూర్తి కలుగుద్ది, మహిళలందరికీ కూడా ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు అనేది, తమ పథకం ఏంటి అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మరొకసారి ఆంధ్రప్రదేశ్ వైపు పక్క రాష్ట్రాలు కూడా తొంగి చూసేలాగా ఈ పథకం మేము అమలు చేస్తున్నామని చెప్పడంలో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు. అలాగే మహిళలు కూడా ఎంతవరకు సపోర్ట్ చేస్తారు, ఈ సెల్ఫీ ఉద్యమంలో ఎంతమంది పాల్గొంటారని చూడాలి.